నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అవినీతి చేశాడని పత్రికలు ఛానల్లో వచ్చినవి పూర్తి అవాస్తవం. ఎమ్మిగనూరులో కోఆపరేటివ్ పిఎస్ ఇన్ఛార్జి రామరాజు. ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎమ్మిగనూరులో కోఆపరేటివ్ స్టోర్లో మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మిగనూరు కోఆపరేటివ్ పిఎస్ ఇన్ఛార్జి రామరాజు మాట్లాడుతూ రెండు వేల పదహైదు పదహారు ఎన్నికల రద్దు అయిన సమయంలో పర్సన్ ఇన్ఛార్జిగా వేశారని, అప్పటికే మూడు సంవత్సరాల క్రితం రైస్ మిల్లు మూతపడిందని తెలిపారు. మూతపడిన రైస్ మిల్లును మరమ్మతులు చేసి మళ్ళీ నడిపించాలని, దానిపై ఉన్న గతంలో తీసుకున్న నలభై ఎనిమిది లక్షల అప్పు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని, నేను వచ్చిన తర్వాత నలభై ఎనిమిది లక్షల అప్పును తీర్చేసి లాభాలు వచ్చేటట్టు చేశానని తెలిపారు. నాన్ అఫీషియల్ బాడుగ వస్తే వాళ్ళకు ఛార్జ్ ఇచ్చి నేను వెళ్ళిపోయానని తెలిపారు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆడిటింగ్గా నాకే వేశారని, అదే సమయంలో బసప్ప ఇంతకు ముందు ఉన్న చైర్ను చైర్మన్లు ఆధ్వర్యంలో అవకతవకలు జరిగినట్లు రిపోర్టు రాశానని, ఆ రిపోర్టు రాసిన తర్వాత వారి నుండి బెదిరింపు కాల్స్ వచ్చి కూడా వచ్చాయన్నారు. నేను రాసిన ప్రత్యేక రిపోర్టు ప్రకారం తొమ్మిది లక్షలు వచ్చిందని, అందులో కొంత కట్టడాన్ని మళ్ళీ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బాధ్యతలు అప్పజెప్పారని, వారు చేసిన కార్యకలాపాలపై జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేశారని, అందులో మొత్తం బయటపడినాయని తెలిపారు. జనరల్ బాడీ మీటింగ్లో తెలియనందున చర్యలు చేపట్టాలని సభ్యులు సలహా మేరకు నోటీసులు పంపానని, అనుమతులు లేకుండా బిల్డింగ్ కట్టినందున వాటిని కూడా నోటీసులు పంపారని, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నాపై నిరాధార ఆరోపణలు చేస్తూ పత్రికలు ఛానల్లో వార్తలు పెట్టించారని తెలిపారు. అందుకే నేను ఎటువంటి అవినీతి చేయలేదని తెలిపాను. Emmiganur cooperative P S incharge Ramaraju.
చేసినాక దాని మేరకు నేను నోటీస్ ఇచ్చిన. ఇప్పుడు నా డ్యూటీ నేను చేయాలి కదండి, నా డ్యూటీ నేను చేయాల్సిందే. చేసినందుకు నా మీద రోజు టీవీలు వేయడము, పేపర్లు వేయడము ఇలా చేసుకుంటూ వస్తున్నాడు. అయినా కూడా సర్లే, ఈ సంస్థ పేరు బయటికి రాకూడదు, నేను ఒక ఎంప్లాయీని, జరుగుతుంటాయని ఊరికే ఉన్నట్టల్లా రోజు వస్తున్నాయి. నా ముప్పై ముప్పై రెండు సర్వీసులో నా పేరు డ్యామేజ్ చేసినాడు. ఇప్పుడు ఆయన చేసినటువంటి రికార్డెడ్ ప్రూఫ్తో ఉన్నాయి.
ఎవరు సార్ ఆయన?
ఇంతకుముందు చైర్మన్ షబ్బీరు, సిఇఓ బసప్ప పంపించిన వాళ్ళు వాడుకున్న డబ్బులు రాతమూర్ఖం ఉన్నాయి. నేనేదో నోటి మాట అది ఇది చెప్పడం లేదు నేను.